అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వెంకటేశ్వర స్వామిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటా ఉంటారు. దీంట్లో ముఖ్యంగా ఏదైతే తమ మొక్కిన మొక్కులు తీరిన వెంటనే కాలినడకన మార్గాన, అదేవిధంగా తలనీలాలు సమర్పించి కానుకలు సమర్పించి ఉండిలో ఈ విధంగా మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అంతేకాకుండా తన మొక్కిన మొక్కులు ఏవైతే తీరిన వెంటనే ఇవన్నీ తీర్చుకుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే చిత్తూరు జిల్లా చౌడేపల్లికి చెందిన ఒక రైతు సంబంధించి ఒక ఆవుకి గత ఏడాది లంపి స్కిన్ అనే వ్యాధి రావడంతో ఆ వ్యాధి నయమైతే ఖచ్చితంగా స్వామివారి గోశాలకి ఒక లేగదూడని సమర్పిస్తా అని చెప్పేసి అప్పుడు ఒక ఆ రైతు మొక్కున్నాడు. అయితే ఆ తరచూ ఈ మొక్కును వాయిదా వేస్తూ కూడా వచ్చాడు. అయితే తాజాగా గత రెండు రోజుల క్రితం ఆ రైతుకు సంబంధించిన ఆవుకి ఒక లేగదూడ పుట్టింది. ఆ లేగదూడికి స్వామివారికి మూడు నామాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా నుదుటిపైన ఆ లేగదూడికి నామాలు ఉండడం చూసి ఒక్కసారిగా ఆ రైతు ఆశ్చర్యానికి గురి అయ్యాడు. ఎందుకంటే ఆ రైతు చెప్పినట్టు ఏదైతే తన మొక్కిన ఆ మొక్కులు తీరిన వెంటనే దాన్ని తరచూ వాయిదా వస్తా ఉంచాను, దాన్ని గుర్తు చేసే విధంగా ఇప్పుడు ఈ లేగదూడికి ఈ నామాలు పుట్టడం చెప్పేసే పరిస్థితి కూడా అతను చెప్పే దాంట్లో తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇది నిజంగా అద్భుతమైన చెప్పుకోవచ్చు, మరోపక్క మహిమ అనేది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రైతుకు సంబంధించిన ఒక ఆవుకి ఏదైతే లంపి స్కిన్ అనే వ్యాధి రావడం, దానికి నయమైతే తన మొక్కుని తీర్చుకుంటాను అంటే ఆ మొక్కు కూడా టిటిడి గోశాలకు సంబంధించిన ఆ గోశాలకి ఈ లేగదూడను సమర్పిస్తాను కూడా చెప్పడం జరిగింది. అయితే దాన్ని మర్చిపోవడంతోనే మళ్ళీ ఈ పుట్టిన లేగదూడికి నామాలు ఏ విధంగా ఉంటాయో సోమవారికి అదే విధంగా లేగదూడ నుదుటిపై మూడు నామాలు తెల్ల రంగులో కనిపిస్తాయి. ఒళ్ళంతా కూడా ఎరుపుగా ఉంది. అయితే ముఖ్యంగా ఆ నుదుటి మీద మాత్రం మూడు నామాలతో కనిపించిన ఈ దృశ్యాలు మాత్రము అందరినీ ఆశ్చర్యానికి గురి చేసినాయని చెప్పుకోవచ్చు. నిజంగా ఇది ఖచ్చితంగా స్వామివారి యొక్క మహిమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ హిందువుల యొక్క ఆరాధ్య దైవంగా భావించే ఈ గోమాతకి ఇలాంటి ఆ అంటే నుదుటిపైన మూడు నామాలతో జన్మించిన ఈ దూడను చూసి నిజంగా ఆశ్చర్యానికి గురి అని చెప్పేసి ఆ రైతు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతాలు ఉండే వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఆ ఏదైతే రవినాయుడికి సంబంధించిన ఆ ఇంటికి ఆ లేగదూడను చూసేందుకు ఆ జనాలు కూడా తండోపతండాలుగా వస్తున్నారు. మరోపక్క ఆయన రవినాయుడు అనే రైతు చెప్తున్న విషయం అయితే ఏదైతే గతంలో ఏదైతే నేను టీటీడీ గోశాలకు ఇవ్వదలుచుకున్నానో ఆ లేగదూడతో పాటు ఈ లేగదూడను కూడా ఆ టీటీడీకి సమర్పిస్తానని కూడా ఆయన చెప్తున్నారు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు పుట్టిన ఈ మూడు నామాలతో పుట్టిన ఈ లేగదూడ కూడా ఒక పేయ దూడగా చెప్పాడు. స్వామివారికి నిజంగా ఈ దూడ పెద్దదయ్యి ఆ స్వామివారికి ఇది ఈ ఆవు పాలతో అభిషేకం చేస్తే ఈయన నిజంగా అదృష్టవంతుడు, ఇంకొకరు ఉండరనేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఆ చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం గడ్డంవారిపల్లి పంచాయతీకి చెందిన రవినాయుడికి సంబంధించిన ఆ, వ్యక్తిగా ఇది కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది చిత్తూరు జిల్లాలోనే ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. స్వామివారి పాదాల చెంత ఉండే ఈ చిత్తూరు జిల్లాలో ఈ లేగదూడకి మూడు నామాలతో జన్మించిన ఈ లేగదూడ నిజంగా ఉమ్, చాలా అదృష్టం అని చెప్పి కూడా ఆ రైతు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇది మాత్రం ఒక మహిమ అనేసి కూడా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలంతా కూడా చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.